ఆదివాసీలను అన్ని రకాలుగా అభివృద్ధి చెందించాలని లక్ష్యంతో జిల్లా పోలీసు యంత్రాంగం తరపున జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ ఈరోజు ఉట్నూర్ నందు ఆదివాసులతో ఆత్మీయ సమ్మేళనం అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆదివాసులకు సంబంధించిన తొమ్మిది తెగల నాయకులు, పెద్దలు, రాయి సెంటర్ నిర్వాహకులు, నాయకులు ఈ ఆదివాసీ ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ గతంలో పనిచేసిన పోలీసు ఉన్నతాధికారులందరూ ఆదిలాబాద్ జిల్లా యొక్క ప్రాముఖ్యతను, విశిష్టతను తెలియజేశారని తెలిపారు. ఆదివాసీల సంస్కృతి సాంప్రదాయాలు ప్రత్యేక గుర్తింపుని కలిగి ఉన్నాయని, అవి తనకెంతో ఇష్టమని పేర్కొన్నారు. ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకుంటూ ప్రజలు ఉన్నత లక్ష్యాలను సాధించాలని జిల్లా ఎస్పీ తెలిపారు. తమ తొమ్మిది తెగల సంస్కృతి సాంప్రదాయాలను ప్రపంచవ్యాప్తంగా తెలియజేసే విధంగా ఎదగాలని కోరుకున్నారు. ఆదివాసీ నాయకులు తెలిపిన సమస్యలను తనకు సాధ్యమైనంతవరకు పరిష్కరించే దిశగా కృషి చేస్తానని తెలిపారు. ఆదివాసీ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి జాబ్ మేళా నిర్వహిస్తామని, ఉద్యోగాలు వచ్చిన యువత ఉద్యోగాలు చేసే విధంగా నాయకులు తల్లిదండ్రుల ప్రోత్సహించాలని తెలిపారు. చట్టాలపై అవగాహన కల్పించేందుకు ప్రతి గ్రామాన జిల్లా పోలీసు యంత్రాంగంతో పోలీసు మీకోసం కార్యక్రమాలను నిర్వహించి చైతన్యపరుస్తామని తెలిపారు. లైసెన్సు లేకుండా వాహనాలు నడపడం నేరంగా ఉన్నందున ప్రత్యేకంగా యువతకు లైసెన్స్ మేళా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. ఆదివాసీ నాయకులు తెలియజేస్తూ జిల్లా పోలీసు యంత్రాంగం తమకు ఎంతగానో సహాయ సహకారాలు అందిస్తుందని, తోడ్పాటును అందిస్తుందని తెలపడం తనకెంతో ఆనందదాయకమని అన్నారు. ఆదివాసులు గంజాయి, మాదక ద్రవ్యాల బారిన పడకుండా, దళారుల ద్వారా మోసపోకుండా ప్రత్యేక చర్యలు చేపడతామని హామీ ఇచ్చారు.
చాలాసార్లు ఆదిలాబాద్ వచ్చి కొంతమంది లిఫ్ట్ చేసి మళ్ళీ అక్కడ తీసుకోపోయారు. ఎందుకు? ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు ఇక్కడ కూడా వచ్చి అన్నారు, జగిత్యాల వాళ్ళు వస్తారు, ఆ సిరిసిల్ల నుండి లక్ష్మీపేట, లక్ష్మీపేట వాళ్ళు అడిగితే ఎక్కడ నుండి కొంటున్నారు సార్, నేను ఇది గుడి హత్నూర్ నుండి కొన్నాను, లేకపోతే బజార్ హత్నూర్ దగ్గర కొన్నాను. సో మనం ఏంటి ఇప్పుడు కేసు ఫైనల్ రావాలి అంటే వాళ్ళకి లిఫ్ట్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఏంటి అంటే మొత్తం స్టేట్ మొత్తం స్టేట్ గాంజాయి పైన చాలా గట్టిగా పని చేస్తున్నారు. ఇది చాలా చాలా టైట్ చట్టం. చాలా టైట్ అంటే ఒక గ్రామ్ కూడా దొరికితే హండ్రెడ్ పర్సెంట్ వంద శాతం శిక్ష ఉంటుంది. ఒక్క కేజీ కంటే ఎక్కువ దొరికితే ఐదు ఆరు సంవత్సరం శిక్ష ఉంటుంది. చాలా గట్టిగా చట్టం. మనం కూడా చెప్తాము, రైస్ సెంటర్స్ వచ్చి చెప్తాము, న్యూస్ పేపర్స్లో పంపిస్తాము, వాట్సాప్ గ్రూప్లో పంపిస్తాము. మీరు యాజ్ అ పటేల్ లీడర్లు మీ బాధ్యత, మీరు కూడా జనాలకి చెప్పాలి, మీ వాళ్ళకి చెప్పాలి, ఆదివాసులకి చెప్పాలి దట్ ఇట్లా చేయకూడదు, ఎవరికి ఇట్లా మీ ల్యాండ్లో పండించడం, లేకపోతే మళ్ళీ అది కల్టివేషన్ చేయడం, మళ్ళీ తర్వాత అమ్మడం, అది చాలా పెద్ద నేరం. మీరు కూడా వాళ్ళకి చెప్ప చెప్పాలి అంటే కోరుకుంటున్నాము. ఎందుకంటే కలిపి పని చేస్తే దీనిపైన మనం యుద్ధం చేసి హండ్రెడ్ పర్సెంట్ దీనికి మనం ఫినిష్ చేసుకోవచ్చు మన.